చూసాం ఐదు సంవత్సరాల అరాచక అవినీతి అస్తవ్యస్త పాలన ఎలా కొనసాగిందో దానికి సమాధానం చెప్తూ ఒక చారిత్రాత్మకమైన తీర్పుని ప్రజలు ఇచ్చారు. ఇవాళ విశ్వనాయకుడిగా ఉంటున్న, అభివృద్ధి ప్రదాతగా ఉంటున్న నరేంద్ర మోడీ గారిని ఎన్డీఏ నాయకుడిగా ప్రజలు నమ్మారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు. ఒక దార్శనికతకు మారిపేరుగా నిలిచిన చంద్రబాబు నాయుడు గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు. నిజాయితీకి ఒక నిలువెత్తు సంతకంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మారు. ఎంతో సంయమనంతో సమన్వయం చేసుకుంటూ అడ్మినిస్ట్రేటర్గా ఉంటున్న పెద్దరికం చూపిన పురంధేశ్వరిని కానీ ఈ రాష్ట్రంలో ప్రజలందరూ నమ్మారు. కాబట్టి కూటమికి ఒక చరిత్రాత్మక విజయాన్ని తీసుకొచ్చి ఎప్పుడో నవంబర్లో రావాల్సిన దీపావళిని నరక రాజకీయ నర సంహారం చేసి, నరకాసుర సంహారం చేసి జూన్ నెలలోనే ఈ రాష్ట్రానికి దీపావళిని తెచ్చి ఇవాళ ఐదు సంవత్సరాల ఒక అరాచక పాలనకి అంతం పలికి చీట్లు మాత్రమే చేతులు పెట్టి ఇంకా చాలు వెళ్ళవయ్యా అని చెప్పి శంకరగిరి మాన్యాలు పట్టించడానికి చేశారు. అంత విఘ్నతతో ఈ రాష్ట్రంలో ప్రజలు ఓటేశారు.